Hi guys, welcome to my channel RupaNaidu life styles. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బీరకాయ హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఇవి ముందర వచ్చేసి సీడ్స్ అనేవి నేను కలంగడి పండు విత్తనాలు అనుకొని వాటర్ మిలన్ సీడ్స్ అనుకొని వేసాను అనమాట. తర్వాత చెట్టు వచ్చిన తర్వాత నేను అత్తమ్మకి మామయ్యకి చూపిస్తే, లేదమ్మా ఇది బీరకాయ చెట్టు అని చెప్పారు. సో ఏదైతే ఏముంది, సరే బీరకాయలన్నా వస్తాయి కదా అని వేశాను. చూడండి, మేము తీగకి అనేది ఇదంతా క్లైంబ్ చేసామన్నమాట. బీరకాయలు అయితే చాలా బాగా హెల్తీగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి చాలా లేతగా కూడా ఉన్నాయి. చూడండి, కట్ చేయకుందే మనకి బీరకాయ అనేది ఇట్లా ఇరిగిపోయిందనమాట. సో చాలా లేతగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చాలా బీరకాయలు వచ్చాయి. అలాగే మనకి పూత కూడా ఎక్కువగా పెట్టింది. నెక్స్ట్ నేను ఎలాంటి మందులు యూజ్ చేయలేదు, మనకి న్యాచురల్గానే ఇంత మంచిగా వచ్చాయి బీరకాయలు. చూడండి, చెట్టు మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ అలాగే చూడండి మనకి ఎన్ని బీరకాయలు వచ్చాయో. మాకైతే కరెక్ట్ సరిపోతాయి అన్నమాట. మేము ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉంటాము, మాకు ఈ కర్రీకి కరెక్ట్గా సరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోకి వెళ్తూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ సీతాఫలం చెట్టు కూడా ఉంది కదా, సో మా ఇంట్లో సీతాఫలం చెట్టు కూడా ఉంది. కాయలు అయితే ముందుగా తెంపము, అప్పటికప్పుడు చెట్టు మీద మాగిన పండ్లను మాత్రమే తీసుకొని తింటామన్నమాట. అక్కడ ఒక పండు మాగిందనేసి మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను. చాలా తెంపేటప్పుడు చూపించలేదన్నమాట. సో ఈ వీడియోలో అదొక్క పండు మాగింది అనేసి బీరకాయల చెట్టుతో పాటు అది కూడా చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి సీతాఫలం అయితే ఫుల్గా మాగిపోయిందనమాట చెట్టు మీదనే. చూడండి, జస్ట్ ఆల్రెడీ క్రాక్ వచ్చింది. చాలా స్వీట్గా రవ్వ రవ్వలు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, మొత్తానికి మన హార్వెస్టింగ్ అయితే కంప్లీటెడ్. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to RupaNaidu life styles. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే లైక్ చేయండి ఫ్రెండ్స్.